RRR Telugu ప్రేక్షకులతో పాటు దేశం మొత్తం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న సినిమా. రాజమౌళి తెరకెక్కిస్తున్న ఈ భారీ బడ్జెట్ సినిమా కోసం అన్ని చిత్ర పరిశ్రమలోని దర్శక నిర్మాతలు ఎంతో ఉత్కంఠతో ఎదురు చూస్తున్నారు. యంగ్ టైగర్ NTRపై దర్శకధీరుడు రాజమౌళి రిలీజ్ చేసిన టీజర్ ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. సోషల్ మీడియాలో ఈ టీజర్ రచ్చలేపుతోంది. దీనిపై అనేక చర్చలు జరుగుతున్నాయి. Mega power star Ram Charan NTR హీరోలుగా ఈ సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. టీజర్లో రామ్ చరణ్ వాయిస్ ఓవర్తో కొమరం భీమ్గా జూనియర్ NTRని చూపించిన తీరు అందరినీ మెస్మరైజ్ చేస్తోంది. టీజర్లో జక్కన్న కొంతమేర కొమరం భీమ్ గురించి మొత్తం చెప్పేశాడు. సినిమా కథ కూడా ఎలా ఉండబోతోందో ఈ టీజర్ చూస్తే అర్థమైపోతుంది. నందమూరి అభిమానులకు ఈ టీజర్ ఓ ఫీస్ట్లా మారిపోయింది. ఈ టీజర్లో తమ అభిమాన హీరోని చూసి గూస్ బంప్స్ వస్తున్నాయని చెప్పి సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతున్నారు వారి అభిమానులు. నెటిజన్లు కూడా ఈ టీజర్ చూసి చాలా బాగుందంటూ పాజిటివ్ రెస్పాన్స్ ఇస్తూ సినిమాపై అంచనాలను భారీగా పెంచేసుకుంటున్నారు. వీరితో పాటు Tollywood సెలబ్రిటీలు సైతం ఈ సినిమా టీజర్ చూసి తారక్ కొమరం భీమ్గా చాలా బాగున్నాడు అంటూ సోషల్ మీడియా వేదికగా అభిమానులతో పంచుకుంటున్నారు. తాజాగా ఈ టీజర్పై సూపర్ స్టార్ మహేష్ బాబు స్పందించారు. Tarak Komaram Bheem teaser superb, Keeravani background స్కోర్తో teaser ఎలివేషన్తో teaser చూసిన వారందరికీ గూస్ బంప్స్ కలిగాయి. రాజమౌళి గారు టీజర్ కట్ సూపర్బ్, సినిమాతో అంచనాలు కూడా పెరిగిపోయాయి. From my side Tarak and Charan all the best for the RRR movie, you both rocked అంటూ మహేష్ బాబు ఈ టీజర్పై స్పందించడం జరిగింది.